Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
మాతా శిశువు, దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమ శాఖపై సియం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వ సమావేశం నిర్వహించారు. రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన ఈ సమీక్షకు మంత్రి సీతక్క, సిఎస్ శాంతి కుమారి హాజరయ్యారు. ఈ సందర్భంగా సియం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీలలో గర్భిణీలు, బాలింతలకు సరైన పోషకాహారం అందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పౌష్టికాహారం దుర్వినియోగం కాకుండా జాగ్రత్త తీసుకోవాలని సూచించారు. రాష్ట్రంలోని అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో సిసి కెమెరాలు, బయోమెట్రిక్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అంతేకాకుండా అంగన్వాడీ కేంద్రాలకు సొంత భవనాలు ఏర్పాటు చేయడంపైనే దృష్టి పెట్టాలని అన్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మొబైల్ అంగన్వాడీ కేంద్రాలపై అధ్యయనం చేయాలని తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందిన సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు గ్యారంటీలలో మహాలక్ష్మి పథకం కూడా ఒకటి. సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం మొత్తం సంక్షేమ పథకాలతో నిండిపోయింది. ఆయన పేద ప్రజల కోసం ఎన్నో హామీలను పూర్తి చేసే చేస్తానని మాట ఇచ్చాడు. ప్రస్తుతం ఒక్కొక్క ఒక్కొక్కటిగా అన్ని పథకాలను అమలు చేస్తూ వస్తున్నాడు. అలాగే మొట్టమొదటిగా మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేస్తాడు చేశాడు. పేదలకు ఆదుకునే ఆరోగ్యశ్రీ లిమిట్ పది లక్షలకి పెంచి ఆ పథకాన్ని కూడా అదే రోజున అమలు చేశారు. ఇక దాంతో సీఎం రేవంత్ రెడ్డిపై జనాలకు అభిమానం పెరిగిపోయింది. ఇక తర్వాత అభయహస్తం ప్రజాపాలన పేరుతో ప్రతి గ్రామమున పెద్దన కార్యక్రమాన్ని పెట్టి పేదల డేటా మొత్తం తీసుకోవడం జరిగింది. ఈ డేటా ఆధారంగా సీఎం ఇచ్చిన ఆరు గ్యారెంటీలను తప్పకుండా అమలు చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పాడు. దీనిలో భాగంగా ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈటీవీలలో గృహలక్ష్మి పథకంలో భాగంగా పేద కుటుంబాలకు రెండు వందల యూనిట్ల విద్యుత్తో పాటు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నట్లు అధికారంలో అధికారంలో ప్రకటించారు. ఇక మార్చి ఒకటవ తేదీ నుంచి ప్రజలకు ఈ రెండు అందుతాయని, కొన్ని చోట్ల విద్యుత్ బిల్స్ జారీ చేసిన అధికారులు అర్హులందరికీ జీరో బిల్స్ ఇవ్వమని చెప్పారు.
ప్రజాపాలన దరఖాస్తుల ఆధారంగా ఎంపిక చేసిన కుటుంబాలకు ఆటోమేటిక్గా ఈ స్కీమ్ వర్తిస్తుందని అధికారులు తెలిపారు. ఇక ఈ నేపథ్యంలో మహాలక్ష్మి పథకం పథకంపై సీఎం రేవంత్ రెడ్డి మరో శుభవార్త చెప్పాడు. పేద గృహిణుల్లో నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని ఆయన కీలక నిర్ణయం తీసుకున్నాడు. అతి త్వరలో ఈ స్కీమ్ కూడా అందుబాటులోకి తీసుకొస్తానని ఆయన మాట ఇచ్చాడు. ఇంకోవైపు మరో కొత్త రేషన్ కార్డులు జారీపై రేవంత్ రెడ్డి ఫోకస్ చేస్తున్నారు. రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చి తీరుతామని హామీ ఇస్తున్నారు. అయితే పేద గృహిణులకు నెలకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చే స్కీమ్పై కూడా కసరత్తులు మొదలు పెట్టాలని అధికారులకు ఆదేశాలను పంపించారు. అతి త్వరలో పేదలకు పేదలను గుర్తించి ఈ పథకాన్ని అమలు చేస్తానని ప్రభుత్వం చేస్తుంది.